ఇవాళ Adilabad లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. జిల్లా వ్యాప్తంగా 500 కోట్లతో చేపట్టిన వివిధ అభివృద్ధి పనులకు సీఎం శంకుస్థాపన చేయనున్నారు. అనంతరం ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో జరిగే బహిరంగ సభకు హాజరవుతారు. ఇక Adilabad కు మంజూరైన ఎయిర్పోర్ట్ నిర్మాణంపై సీఎం ప్రకటన చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న ఎయిర్పోర్ట్ మైదానాన్ని సీఎం పరిశీలించనున్నారు. సీఎం పర్యటన సందర్భంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పోలీసులతో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇవాళ Adilabad లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. జిల్లా వ్యాప్తంగా 500 కోట్లతో చేపట్టిన వివిధ అభివృద్ధి పనులకు సీఎం శంకుస్థాపన చేయనున్నారు. అనంతరం ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో జరిగే బహిరంగ సభకు హాజరవుతారు. ఇక Adilabad కు మంజూరైన ఎయిర్పోర్ట్ నిర్మాణంపై సీఎం ప్రకటన చేసే అవకాశం ఉంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి, ఇవాళ Adilabad లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారని తెలుస్తోంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఇవ్వండి.
శ్రీజ, ఇటు రెండేళ్ల ప్రజాపాలన విజయోత్సవ సంబరాలకు సంబంధించి Adilabad పట్టణం ముస్తాబైంది. ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారం పగ్గాలు చేపట్టిన తర్వాత జిల్లాకు రావడం ఇదే తొలిసారి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కోడ్ ప్రభావం లేకుండా ముఖ్యమంత్రి పట్టణ బాట పేరిట మున్సిపాలిటీలో పర్యటిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో Adilabad లోని ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో నిర్వహించినటువంటి విజయోత్సవ సభకు భారీ ఏర్పాటు చేశారు. అయితే మొదటగా మా Hyderabad నుంచి 1:20 ఏరోడ్రోమ్ బయలుదేరి ఏరోడ్రోమ్ లోని ఇక్కడ Adilabad లో ఉన్నటువంటి హెలీప్యాడ్ వద్దకు చేరుకుంటారు. నేరుగా ఇందిరా ప్రియదర్శిని స్టేడియం కు రానున్నారు. ఇక్కడ పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. సుమారు 500 కోట్లతోటి చేపట్టినటువంటి అభివృద్ధి పనులను ప్రారంభించనున్నారు. అక్కడ ముందుగా 220 కోట్ల వ్యయంతో నిర్మించినటువంటి అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టనున్నారు. అర్బన్ డెవలప్మెంట్ స్కీమ్ కింద 18.70 కోట్ల వ్యయంతో మున్సిపాలిటీలోని రోడ్లు, మౌలిక వసతుల కల్పనకు పనులకు సీఎం శ్రీకారం చుట్టబోతున్నారు. మరి అలాగే మహిళలను కోటీశ్వరులుగా చేయాలన్నటువంటి లక్ష్యంతో 1,75,00,000 స్వయం ఉపాధి పథకంలో భాగంగా పెట్రోల్ బంకుల ప్రారంభోత్సవం నిర్వహించున్నారు. 160 మంది మహిళలకు, స్వయం సంఘాలకు సంబంధించినటువంటి మహిళలకు 19.69 కోట్ల రుణాల చెక్కులను ఇటు పంపిణీ చేయనున్నారు. అలాగే దాంతోపాటు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ మంజూరులో భాగంగా 200 కోట్లతోటి పాఠశాల భవన నిర్మాణాల సముదాయానికి భూమి పూజ చేయనున్నారు. అనంతరం ఇటు వినాయక్ చౌక్ సమీపంలో పోలీస్ శాఖకు సంబంధించి ఏర్పాటు చేసినటువంటి భరోసా కేంద్రాన్ని ముఖ్యమంత్రి ప్రారంభించనున్నారు. 11.93 కోట్ల వ్యయంతో పోలీసు ఏఆర్ హెడ్ క్వార్టర్స్ వద్ద నిర్మించినటువంటి పోలీసు భవన సముదాయాన్ని కూడా ప్రారంభించనున్నారు. అయితే దీనికి సంబంధించి ఇటీవల కాలంలో ఏదైతే Adilabad ఎయిర్పోర్ట్ కు సంబంధించి మరోసారి అంటే ఇదివరకు చేసిన భూసేకరణతో పాటు మరో కొంత 700 ఎకరాల భూసేకరణకు సంబంధించి కూడా దీనికి సంబంధించి ప్రక్రియను కూడా ప్రారంభించేందుకు కూడా ప్రకటన చేయనున్నట్టు తెలుస్తోంది. దాంతో పాటు ఇటు కలెక్టరేట్ వద్ద కూడా 2.06 కోట్లతోటి ఇంటెలిజెన్స్ విభాగం ఆఫీసు నిర్మాణానికి కూడా శంకుస్థాపన చేయనున్నారు. దాంతో పాటు మరో సబ్ స్టేషన్ కూడా ప్రారంభించినాడు. మొత్తంగా చూసుకుంటే సీఎం పర్యటనతోటి పలు అభివృద్ధి పనులు శంకుస్థాపన చేయడంతో పాటు పలు ప్రారంభోత్సవాలు చేసేందుకు కూడా శ్రీకారం చుడుతున్నారు. దీనికి సంబంధించి ప్రజా పాలనలో గత రెండేళ్లుగా జరిగినటువంటి అభివృద్ధి పనులకు సంబంధించి మహిళలతోటి స్వయం సహాయక సంఘాలతో కూడా సమావేశం కానున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇందిరా ప్రియదర్శిని స్టేడియం అది సభ వేదిక కానుంది. దానికి సంబంధించినటువంటి పూర్తిస్థాయి బందోబస్తు కూడా గట్టి బందోబస్తు చర్యలు కూడా చేపట్టారు. 9 సెక్టార్లుగా విభజించి బందోబస్తును కట్టుదిట్టంగా ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి హెలిప్యాడ్ నుంచి కాన్వాయ్, కాన్వాయ్ నుంచి బందోబస్తుతో పాటు రూట్ బందోబస్తు, మీటింగ్ జరిగే ప్లేస్ తో పాటు entry points, exit points, parking వద్ద కూడా పూర్తి స్థాయిలో ఇటు బాంబు స్క్వాడ్ తో బృందాలతోటి అన్ని తనిఖీలు కూడా నిర్వహించారు. సుమారు 700 మంది పోలీసు సిబ్బందితోటి పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు కూడా చేశారని చెప్పుకోవచ్చు. Sreeja.
Naresh. Right, thank you for the update Naresh.